ఆ. సినిమాలో ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి?
సినిమాలు అన్ని ప్లస్లే కనిపిస్తున్నాయి. ఒక ఎమోషన్ ఉంది, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ హైలైట్.
ఉమ్. ఆ.
ఆ సాంగ్స్ సినిమా మొత్తాన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో బాగా లేపేశారు.
నాగచైతన్య ప్రీవియస్ మూవీస్ కంటే ఈ సినిమాలో పర్ఫార్మెన్స్ ఎలా చేశాడు?
ఆల్రెడీ ప్రొడ్యూసర్స్ వాళ్ళు చెప్పినట్టు Naga Chaitanya never before
Never before. Sai Pallavi Naga Chaitanya ఇద్దరి కెమిస్ట్రీ ఎలా ఉంది?
ఎక్సలెంట్. ఆల్రెడీ మనం లవ్ స్టోరీలో చూసాము, దానికి వందింతలు ఉంటుంది
ఆ. అంటే సినిమాలో మీకు కంటెంట్లో ఏ ఏం కన్వే చేద్దాం అనుకున్నా డైరెక్టర్ ఓవరాల్గా?
ఎమోషన్. ఒక భార్యాభర్తలు, ఒక ప్రేమికులు దూరంగా ఉండి విడిపోయి వాళ్ళ ప్రేమను ఎలా సాధించుకున్నారు, వాళ్ళు పడ్డ కష్టాలు మొత్తం ఎమోషనల్, చాలా ఎమోషనల్ రైడ్ ఉంది.
అంటే మ- మంచి
హిట్ అన్న, మంచిగా ఉంది. లవర్స్ కి డైరెక్టర్ సార్ చెప్పాడు కదా ఏంటంటే సెవెరల్ టైమ్స్ చూస్తారని చెప్పి. నిజంగా డీసెంట్ మూవీ, చాలా బాగుంది. ఆ, నాగ చైతన్య పర్ఫార్మెన్స్ అయినా, సాయి పల్లవి పర్ఫార్మెన్స్ అయినా, ఇద్దరు జోడి రొమాన్స్ అయినా చాలా బాగుందన్న. ఒక స్క్రీన్కి చాలా ఎందుకో వాళ్ళు రియల్గా రీల్ చేసినట్టు యాక్టింగ్ చేయలేం, రియల్గా లవర్స్ అన్నట్టు అనిపించింది. ఓవరాల్గా అయితే డీసెంట్ ఏంటన్నా, బ్లాక్ బస్టర్.
కంటెంట్ కంటెంట్లో కొత్తగా ఏముంది?
కొత్తగా ఏముందనంటే ఇది కంటెంట్ కదా, రియల్ లైఫ్ స్టోరీ. అంటే ఒక సర్టెన్ ఇన్సిడెంట్ అయింది కాబట్టి కంటెంట్ అంటే ఇప్పుడు మన కంటెంట్ అంటే వేరే సినిమా ఊహించడం అంటే వస్తుంది, కానీ ఇది రియల్ లైఫ్ స్టోరీ కదా, దానికంటే చూపెట్టే విధానం ఇంకా బాగా చూపించాడు. ఫస్ట్ హాఫ్ కొద్దిగా డల్ ఉన్నా సెకండ్ హాఫ్ అల్టిమేట్ చూపించాడు అన్న.
అల్టిమేట్ చూపించాడు.